ఎస్, ఇది ఒక జరిగిందండి. ఒక కొన్ని ప్రాంతాలలో మేము ఇరుముడి కట్టుకొని వెళ్తూ ఉండగా అడ్డంగా పడుకుంటారండి, వాళ్ళని దాటుతారు. అది కరెక్టా కాదంటే మహాపాపం, తప్పున్నర తప్పు అది. దాటడం ఎంత ఘోరం తెలుసా అది. వాళ్ళు పడుకోవడం ఏంటి, ఈయన దాటడం ఏంటి? మనం అయ్యప్పకు సమానులమే కానీ సాక్షాత్ అయ్యప్పనం కాదు. మనం దాటడం ఏంటండి, పాపం అండి అది. అసలు అలాంటి తప్పిదాలు అన్నీ చేయకండి. పొరపాటుగా చెయ్యో కాలో వాళ్ళకి తగిలితే ఎంత వాళ్ళేమో భావిస్తారు అయ్యప్ప తొక్కారని. అలా తొక్కించుకోవడానికే మనం యాత్రకు పోతున్నాం. నో వే, అలా చేయకండి. శరణమయ్యప్ప. గురుగారు, మేము కొన్ని చోటకి భోజనం పోతే అక్కడ పిల్లలు లేని వాళ్ళందరూ ఒడి పట్టి ఆ ఎంగిలి అన్నాన్ని అడుక్కుంటున్నారు మా దగ్గర, మీరు వెయ్యండి మేము దాన్ని ఎంగిలి తింటామంటే ఎంత జుగుర్స్గా ఉందండి అది వినడానికి. మనం ఎంత మాల వేసుకున్నా మన నోరు మంచిది కాదండి, అందులో క్రిములు కీటకాలన్నీ ఉంటాయి. కరోనా వచ్చిన తర్వాత మనం బతుకున్నాం. షుగర్ వాడు ఉంటాడు, బీపీ వాడు ఉంటాడు, ఏదో వ్యాధి వాడు ఉంటాడు, ఇంకొకడు ఉంటాడు, నోట్లో దుర్వాసన ఉంటుంది. మనం తిన్న ఎంగిలిని ఒక స్త్రీకి ఇచ్చి పిల్లలు పుడితే వ్యాధితో ఉన్న పిల్లవాడే కదా పుడతాడు. ఆలోచించారా? మన ఎంగిల్ని ఎవరు ఏంటండి అది? ఇలాంటి తప్పిదమైనటువంటి ఆచారాన్ని చెప్పే గురుస్వాములు శిక్షించండి. తప్పు, ఇది తప్పు. వాళ్ళని శిష్యుల్ని కరెక్ట్ చేయండి. మీరు గురుస్వాములుగా ఉన్న వాళ్ళు ఎంగిలి పెట్టడము, దాటడము చాలా తప్పు ఇవన్నీ. ఇది శాస్త్రంలో ఎక్కడా చెప్పబడలేదు. అది పైశాచికమైనటువంటి ఆనందం పొందుతారు దీనివల్ల. వద్దు, అలాంటిది చేయకండి. అయ్యప్ప స్వామి పూజకు ఇవన్నీ విరుద్ధం.